ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Pollution ఎంత లెవెల్కి వెళ్ళిపోయిందంటే, ఢిల్లీలో పొల్యూషన్ గురించి, ఇండియాలో ఉన్న పొల్యూషన్ గురించి మనకి విదేశీయులు మాట్లాడటమే కాకుండా కొన్ని స్పోర్ట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి. అలానే వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్ వాళ్ళు కూడా మాట్లాడారు. Pollution is greater than tariffs. Tariff మూలంగా మన Indian economy one percent effect అవుతుంది, పొల్యూషన్ మూలంగా తొమ్మిది పర్సెంట్ ఎఫెక్ట్ అవుతుంది. ఆ విషయాన్ని నేను చెప్పడం కాదు, న్యూస్లో ఎవరు మాట్లాడుతున్నారో ఒకసారి వినండి. Threat to Indian economy, pollution greater than tariffs. ఇదండి విషయం. ఢిల్లీలో వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోకపోవడమే కాకుండా వాళ్ళు మాకు సంబంధం లేదన్నట్టు. సో ఈవిడ మాట్లాడారు, ఆ విషయము చూద్దాం. Bigger than India's tariff challenge, locals, businesses, athletes complain, but government still denial. Government పట్టించుకోవట్లేదు. Will pollution hold back Indian economy?
So India has been shining at Davos, a beacon of hope amid all the political chaos. We're being praised for our reforms, for our adoption of technology, and for our trade negotiations. Basically, it's been a good week at the World Economic Forum. But yesterday, there was also a reality check. It came during the session on India's economy. Former I M F chief, chief economist Geeta Gopinath was on the
Former I M F, International Monetary Fund, chief economist Geeta Gopinath, ఆమె ఇండియనే, born Indian.
panel. She was talking about the challenges to India's growth. All the usual suspects were named, like judicial reforms, land reforms, tariffs. But Geeta Gopinath also named another challenge, one that is probably bigger than tariffs: pollution.
Pollution is a challenge in India. And if you look at the impact of pollution on the Indian economy, it is far more consequential than any impact of any tariffs that have been put on India so far. If you look at the annual cost to India's G D P of the level of pollution that you have, and it's not just the effect on economic activity, but it's also the loss in lives.
I know it sounds jarring to hear.
ఇది ఇది విషయం ఏంటంటే, ఇండియన్ పొల్యూషన్ అన్నది ఎంత లెవెల్లో ఉందంటే, ఫార్మర్ ఎకనామిక్ చీఫ్, ఆమె ఆమె మాట్లాడింది. ఏమని మాట్లాడింది? గో గీతా గోవింద్ గీతా గోపీనాథ్ ఆవిడ ఏమన్నారంటే, టారిఫ్స్, జ్యుడిషియల్ ఒక ప్రాబ్లం ఉంది, ల్యాండ్ ప్రాబ్లం ఒకటి ఉంది, ఇది కాకుండా మూడోది టారిఫ్స్, వీటన్నిటికంటే మించింది పొల్యూషన్ అని చెప్పి చెప్పిందండి. బీజేపీ గవర్నమెంట్ ఢిల్లీలో ఉంది, కళ్ళు మూసుకుంది. సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ కళ్ళు మూసుకుంది. ప్రపంచంలో ఎక్కడా ఇంత దాష్టికం జరగలేదండి. కేవలం హిందుత్వ పేరు మీద వాళ్ళు ఓట్లు తీసుకుంటున్నారు తప్పితే వాళ్ళకి అసలు పొల్యూషన్ పని లేదు. నేను స్పష్టంగా ఐదేళ్ల నుంచి చెప్తున్నా, ఈమెయిల్స్ పెడుతున్నా, చీఫ్ మినిస్టర్కి పెడుతున్నా, పొల్యూషన్ కంట్రోల్కి పెడుతున్నా. మొన్న మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో మాట్లాడారు, ఢిల్లీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో. వాళ్ళు విన్నారు, విని ఇంత మటుకు రెస్పాండ్ కాలేదండి. ప్రైమ్ మినిస్టర్కి ఈమెయిల్ పెడితే ఆయన మన్ కీ బాత్ మీరు చూడండి అని చెప్పి మన్ కీ బాత్ ఆయన గురించి ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు తప్పితే ఢిల్లీ పొల్యూషన్ గురించి చెవులు, కళ్ళు, ముక్కు, నోరు అన్నీ మూసేసుకున్నారండి. ఇంకా వాళ్ళతో ఇంకా మనం ఏం మాట్లాడతాం చెప్పండి. సో భారతదేశంలో పొలిటీషియన్స్ ఎలా ఉన్నారో మీరు ఒక్కసారి అది గమనించండి. ఎంత దాష్టికం అండి. ఎప్పుడు ఎప్పుడు వచ్చింది న్యూస్? ఇప్పుడు దావోస్లో ఆల్రెడీ జరుగుతున్న సంప్రదింపులన్నీ జరుగుతున్నాయి కదా అక్కడ. Davos, ఇది ఇక్కడ Davos reality check, pollution hurts Indian economy more than tariffs, Vantage with Palki Sharma. ఎప్పుడు? అబౌట్ ఎయిట్ అవర్స్ ఎగో. ఇప్పుడు నేను మాట్లాడే కంటే ముందర ఎనిమిది గంటల ముందర మాట్లాడుతోంది ఆవిడ. సో ఎంత దారుణమో చూడండి. సో ఇంత దారుణాన్ని సహిస్తూ ప్రజలు ఎట్లున్నారు? వాళ్ళు ఎన్ని హర్తాలు చేసినా బీజేపీ గవర్నమెంట్ చెవులు కళ్ళు అన్నీ మూసేసుకుంది, పంచేంద్రియాలు మూసేసుకుంది. అసలు వాళ్ళకి పట్టనట్టుగా బిహేవ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మిగిలే వాళ్ళు ఉండేది ఏసీ రూమ్లో వాటిలో, తర్వాత వాళ్ళు తిరిగేది వేరే చోట. ఢిల్లీలో పొల్యూషనే కాకుండా భారతదేశం అంతా పొల్యూషన్ ఉందండి. ఇది కొన్ని ప్రాంతాల్లో చక్కగా హాయిగా ఉన్నా కానీ మేజర్ సిటీస్లో కదా ఎక్కువ ప్రజలు ఉండేది, అన్ని సిటీస్కి పొల్యూషన్ ఉంది. బెంగళూరుని ఇదివరకు గార్డెన్ సిటీ ఆఫ్ ఇండియా అనేవాళ్ళు, అక్కడ కూడా పొల్యూషన్ అండి. సో పొల్యూషన్ అనేది లేని ప్రాంతం లేదు ఇండియాలో. సో నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు పిఎంకి, సీఎం ఆఫ్ ఢిల్లీకి ఈమెయిల్స్ పెట్టండి. University of Applied Vedic Science వాళ్ళు మేము చేయగలుగుతాము, మేము దాన్ని ఎన్నోసార్లు నిరూపించాం, దానికి ఇంకా చేయగలుగుతాం. దానికి వాళ్ళు మీరు ఎలా చేస్తారండి, అది రిలీజియస్ పాలసీస్ అదే అన్నారనుకుంటే మాడి మీద ఒకటి కొట్టండి. ఫస్ట్ మీరు ఏ ప్రయత్నం చేయకుండా మీరు ఎట్లా అడుగుతున్నారని చెప్పండి, వాళ్ళతో ప్రయత్నం చేయమని చెప్పండి. మనమంతా కలిసి పొల్యూషన్ పోగొట్టి భారతదేశంలో వేదం యొక్క మహత్తుని మనము చూపిద్దాం. ప్రజలందరికీ తెలవాలి ఇది, ఎందుకంటే ఇది వేదం గొప్పతనము ప్రజలందరికీ ఉపయోగపడేది కదా, వాళ్ళందరూ ఉపయోగించుకుంటే బ్రహ్మాండం ఉంటుంది. సో మనమంతా కలిసి ఆ పని చేద్దామండి. దయచేసి మీరందరూ కూడా ప్రైమ్ మినిస్టర్ modi కి మీ దగ్గర ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలందరినీ పట్టుకోండి, పట్టుకొని మాట్లాడండి. మాట్లాడి మీరు ప్రైమ్ మినిస్టర్ని కలిసి ఈ విషయం చెప్పండి అని చెప్పండి, గట్టిగా చెప్పండి. నా email V Chaganti seven at Gmail dot com.
అక్కడికి రాస్తే నేను వెంటనే దాన్ని రెస్పాండ్ అవుతాను కూడా. సో దయచేసి అందరు చెప్పండి, ఇది చాలా దారుణం అండి. దావోస్లో జరుగుతున్న you know business మీటింగ్స్లో ఈవిడ వచ్చి అలా మాట్లాడారు అంటే ఏమని చెప్తాను చెప్పండి? జ్యుడిషియల్ ప్రాబ్లం ఉందని చెప్పింది, ల్యాండ్ ప్రాబ్లం ఉంది, టారిఫ్ ప్రాబ్లం ఉంది. టారిఫ్ వలన ఇండియన్ ఎకానమీ ఒక్కటే ఒక్క పర్సెంట్ దెబ్బతింటుంది, కానీ పొల్యూషన్ మూలంగా నైన్ పర్సెంట్ దెబ్బతింటుంది. ఇరవై twenty million people sorry two million people die every year because of pollution. అది కాకుండా వర్క్ డేస్, ఎవరైతే పనికి రావాలా పొల్యూషన్ తట్టుకోలేక మానేస్తున్నారు. రీసెంట్గా ఒక nine thousand crores pharma industry C E O resign చేసేసాడు ఢిల్లీలో. ఎందుకంటే నేను ఇంక ఇంకా తట్టుకోలేను ఈ పొల్యూషన్ని, నా వల్ల కాదు అని చెప్పి అంత పెద్ద దానికి సీఈఓగా ఉన్న అతను నైన్ థౌజండ్ క్రోర్ కంపెనీ అండి, రిజైన్ చేసాడు. దీన్ని బట్టి మనకి గవర్నమెంట్కి సిగ్గు లేదండి, డినయల్ మోడ్లో ఉంది. ఏం కాలే ఏం కాలేదు, ఏదో నవంబర్ డిసెంబర్ వస్తుంది, ఆ తర్వాత మామూలు అయిపోతుంది. అవ్వదండి, అట్లా కాదండి. ఒక్కరోజు ఎఫెక్ట్ అయినా మనిషికి ఎంత దెబ్బతింటాడంటే భయంకరమైన దెబ్బ తగులుతుంది. అందరికీ దయచేసి కన్వే చేయండి. ఈ షార్ట్ వీడియో దానికోసమే నేను తయారు చేశాను, సో that మీ అందరూ దాన్ని తెలుసుకుంటారు. మనం ఎన్నిసార్లు నేను ప్రూఫ్స్ ఇస్తూ వచ్చాను, ప్రతిసారి మీ నా వీడియో చూస్తున్న వాళ్ళు అందరికీ తెలుసు, ఇగో పొల్యూషన్ తగ్గింది, మనము తుఫాన్లను మనం డైవర్ట్ చేయగలుగుతాము అని స్పష్టంగా నేను నిరూపించుతూ చూ చూపించాను మీకు. సో మీరు దయచేసి ముందుకు తీసుకెళ్ళండి. నాస్తికులు వాళ్ళు అనే మాటలు మీరు పట్టించుకోకండి, వాళ్ళు దుర్మార్గులు అనమాట. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వేదం పైకి రాకూడదు. వాళ్ళకి అసత్యానికి ఎంత దగ్గరగా ఉన్నారంటే వాళ్ళు సత్యానికి అంత దూరంగా ఉన్నారు. సో వాళ్ళు మాట్లాడే మాట దిక్కులేని మాటలు అనమాట. వాళ్ళు దిక్కులేని మాటలు మాట్లాడతారు వాళ్ళు. అట్లనే వేరే మతస్థులు కూడా అదే మాట్లాడతారు. కానీ మనము హిందువులం, సత్యం మాట్లాడతాం, సత్యాన్ని చూస్తాం. కాబట్టి దయచేసి వీలైనంత మటుకు అందరికీ చేరవేయండి. ఇది ఇది నా యొక్క రిక్వెస్ట్. Please do it. మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనము ఢిల్లీని బాగు చేసుకుందాం, ప్రతి సిటీని బాగు చేసుకుందాం, భారతదేశాన్ని బాగు చేసుకుందాం, ప్రపంచానికి తెలియచేద్దాం ఎలా పొల్యూషన్ తగ్గించవచ్చు. ఉంటానండి. ఓ.